నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను మిరపనారు పెట్టుకుంటున్నా. చూడండి, కుండీలు అయితే నింపి పెట్టుకున్నా, మంచిగా ఎరువు కలిపి. చూడండి, మిరపనారు కూడా పోసిన చూడండి, ఇట్లా వచ్చింది. ఒక ఇది పద్దెనిమిది ఇరవై రోజుల నార అన్నట్లు, పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో ఇంత ఉంది చూడండి. అంటే ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణం, ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుంటే బాగుంటది. మనం పొద్దున్న పెట్టినామంటే ఎండకు ఉంటది కదా, వాడిపోతుంది అన్నట్లు. ఇప్పుడు సాయంత్రం పూట పెట్టుకుంటే మంచిగా అతుకుతుంది. చూడండి ఇట్లా.
మా ప
నాన్న పోదాం నాన్న. చూడండి, మనం ఇట్లా తీసుకొని ఒక్కొక్కతోని రెండు రెండు పెట్టుకోవాలి. ఇట్లా మన విత్తనాలు మనమే తయారు చేసుకోవచ్చు. ఆగు నాన్న, మన నారు కూడా మనం తయారు చేసుకోవచ్చు ఇట్లా. చూడండి, కొనుక్కొస్తాం కదా, కొనుక రాకుండా ఇట్లా మనం పోసుకోవచ్చు. ఇంకా టమాటా నార అయితే మస్తు మొలుస్తుంది ఆడ ఈడ, ఇంకా అదేం పోయలేదు. మిరపనార పోసిన చూడండి, బాగా తడి చేసిన, అంటే నిన్న నింపి నీళ్ళు పోసి పెట్టినా చల్లగా అయ్యింది, చల్లగా కూస్తున్నట్లు అవుతుంది కదా. ఇంకా అట్లా వద్దు నన్ను పట్టుకుంటావా, ఇంకా మట్టి చల్లగా అయిపోయింది అన్నట్లు. పొద్దున్న కూడా వచ్చి నీళ్ళు పోసిన, నిన్న సాయంత్రం పోసిన, ఇంకా మట్టి చల్లగా అయింది కదా. ఇప్పుడు మళ్ళీ నాటుకొని మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. ఇది కూడా లేయర్ పద్ధతిగా నింపుకున్నా నేను, మంచిగా మళ్ళీ ఎరువు కలుపుకొని.
మా
పాత కుండి ఖాళీ అయిందే, ఖాళీ అయితే మళ్ళా సారవంతం అంటే సారవంతం తగ్గిపోతుంది కదా, మళ్ళీ ఎరువు కలుపుకున్నా, పసుపులో ఎరువు కలుపుకొని నింపుకున్నా. ఇంకొకటి వేపాకులు కానగాకులు కూడా వేసి లేయర్ పద్ధతిగా నింపుకున్నా. ఇట్లా చూడండి, ఇట్లా మూడు పెట్టిన. ఎందుకంటే ఇంకా ఇంకా రాను రాను ఎండలు చాలా అవుతాయి కదా. ఇప్పుడు జర తక్కువనే ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి కానీ ఇంకా తక్కువ ఉన్నాయి కొంచెం, అంత కాలేదు కదా. ఇప్పుడు పెట్టుకుంటే మనం మనకనేది ఎండాకాలంలో వస్తుంది అన్నట్లు కాయలు, ఖాతా ఎండాకాలంలో వస్తుంది. ఇంకా ఇట్లా కొంచెం దూరం దూరంగా కూలర్ ట్రబ్బు కదా, ఇంకా తొమ్మిది మొక్కలు వస్తాయి అన్నట్లు ఇట్లా. అందుకే నిండా నింపిన అన్నట్లు మిరపనారు పెడదామని పెట్టినతోనల్లా ఒక రెండు పెడుతున్నా, ఒకటి పోయినా ఒకటి బతుకుతుందని.
మా మా దా
ఎక్కువ పోసినా కానీ తక్కువ మొలిసింది, మళ్ళీ పోస్తా ఇప్పుడు.
కాలు కింద కట్టు, కాలు కింద కట్టు.
ఇవి ఒకవేళ బతికితే సరిపోయాయి కానీ బతకకుండా ఒకవేళ ఇక అంటే ఏదైనా పోయినా కూడా అవి ఇవి పెట్టుకోవచ్చు.
నోట్లో
మళ్ళీ పోసి కూడా ఇంకో కుండీలో పెట్టుకుంటా కొంచెం వెనక ముందు అన్నట్లు. కాకపోతే ఈ టైంలో పెట్టుకుంటేనే మంచిగా బతుకుతాయి అన్నట్లు, ఎండలు ఎక్కువ కాలేవు కాబట్టి. ఒక్కో నన్ను ఒక్కో చూడండి, తొమ్మిది మొక్కలు పెట్టుకున్నా చూడండి, ఎంత బాగున్నాయి, మంచిగా కనిపిస్తున్నాయి కదా. సాయంత్రం కదా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా తెల్లారే వరకు మంచిగా అతుకుతాయి అన్నట్లు. నీళ్ళు పోయాలనా? పెట్టినా అయిపోయింది, నీళ్ళు పోయాలని సంతోషం తెలిసిపోయింది కదా. నీకు అర్థమైందా? నీకు ఇప్పుడు నీళ్ళు పోస్తాని. అబ్బా నీళ్ళు కూడా బకెట్ లేపుతున్నావా? చూడండి ఇట్లా నీళ్ళు పోసుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తున్నాయి చూడండి. నీళ్ళు పోసినా కదా. ఆ ఏమైంది? పెట్టాలనా? ఏ అయ్యా ఇది ఇక్కడ చూడండి, ఇది కూడా కా నింపిన, ఇది ఇది ఒకటేసారి నింపిన నేను. ఇందులోనేమో బెండి విత్తనాలు వేసుకుంటా.
నమ్ములు నమ్ములు మంచిగా పోసుకో, నమ్ములు పోసుకో, నోట్లో పోసుకో, నమ్ములు బాగా నమ్ములు.
చూడండి ఈ కుండి కూడా సేమ్ దీనిలాగానే నింపుకున్నా. ఇందులో బెండ విత్తనాలు వేస్తున్నా చూడండి, కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా మొలుస్తాయి. ఇట్లా వేసి ఇట్లా కొంచెం ఒత్తుకోవాలి.
Ma, ma, p,
ఆ నాన్న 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 పోదాం నాన్న, పోదాం నాన్న, అయిపోయింది ఇంకా, పోదాం, పని అయిపోయింది ఇంకా.
mm,
ఆగు జరుగు చేది, నువ్వు నువ్వు ఊసు. ఓకే
p,
నిండు కొంచెం దగ్గర దగ్గరనే వేసుకోవాలి.
mm,
ఆగు నాన్న, నాన్న వీళ్ళు నాన్న వీళ్ళు పిల్లు నాన్న వీళ్ళు వస్తారు పిల్లు, పోదాం ఇంకా.
mm, mm,
తొలి తొలికి పోస్తున్నా, తొలికి
ma,
దా చేయబట్టు, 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 నువ్వు చేయబట్టు.
కొంచెం ఎక్కువనే వేసుకుంటే మనకు ఎక్కువైతే తీసేయచ్చు కూడా.
అవి పెట్టినదా? నోటు నోటు ఏంది
అంటే ఇట్లనే ఏరుతో తీసి కూడా వేరేతో పెట్టుకోవచ్చు.
p.
కొంచెం ఎక్కువనే పోసిన నేను, ఒక ఇరవై ఇరవై ఐదు లాగా వేసిన.
పోదాం.
చీకటి అయింది కదా కనిపిస్తలే విత్తనాలు అంతే.
చేయబట్టు,
దీనికి కూడా ఇట్లా నీళ్ళు పోసుకుంటే మంచిగా మొలుస్తాయి.
నోట్లో పోసుకో. ఓ ఆడ కడుతున్నారు కదా ఇల్లు కదా,
ఇంకా ఏ నారు పెట్టుకున్నా మనం నార అయితే సాయంత్రం పూట పెట్టుకుంటే బాగుంటది.
ఆడ ఇల్లు కడుతున్నారు కదమ్మా.
చూడండి మిరపనార అయితే చూపిద్దాం మన దగ్గరికి వచ్చి ఇట్లా పెట్టినా చూడండి, మంచిగా అతుకుతుంది.
బా నమ్లు నమ్లు
ఇంకా ఇంకా ఏదైనా చెట్లు పోతే ఇది కూడా పెట్టుకుంటాం మళ్ళా.
చాలా వాసన కింద
సరేనండి, ఇట్లా అయితే చేసుకుంటున్నా నేనైతే. ఇవి
అని రారా అట్లా
నువ్వు అక్కడ పోయినావా నాన్న? నేను చూడలేదు నాన్న. సంతోష్ ఒక్కదాని కూర్చోబుద్ధి అయితే లేదు కదా నాన్న.
ఏం చేస్తున్నావు?
సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్నట్లయితే. సరే, బాయ్.